Audio Jungle. Audio Jungle.
Hi guys, welcome back to my channel అండి. ఈరోజు అయితే సరికొత్త బ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను. ఇప్పుడైతే మేము కోవూరు నుంచి మామిడిపూడికి వెళ్ళిపోతున్నాము. 5 డేస్ ఉన్నాము కదా, కోవూరు మార్కెట్కి వెళ్తున్నాం అనమాట. కొన్ని వెజిటేబుల్స్ తీసుకువెళ్దామని. మాకు మామిడిపూడిలో అంత దొరకవు అనమాట వెజిటేబుల్స్. అలాగే మా పిన్నమ్మ ఇంటికి వచ్చాము. మా అక్క వెళ్ళిపోతుంది ఊరికి. జానుని ఇక్కడ వదిలేసి మేము మార్కెట్కి వెళ్దామని వచ్చామన్నమాట.
ఫ్రిడ్జ్లో ఉండాలి, లేకపోతే కరిగిపోతాయి.
ఒకసారి యాడవ్వా ప్లీజ్.
ఇది తింటే ఆ పిల్లకి పనికి రాదు.
ఇందాక ఏడ్చావు, చాలా క్యూట్గా ఉన్నావు. మన మార్కెట్ నేను ఇంట్లో చెప్పాను చెప్పులు వేసుకోమని, నా మీద పడతావే నువ్వు.
అమ్మాయి, నీకు ఏదో ఒకటి తెచ్చిస్తా, గమ్ముగుండు. నువ్వు అతి చేసేవాళ్ళు కాడ ఒకటి కూడా కొని నేను చెప్తున్నా. ఏడుంటే నీకు ఏదో ఒకటి తెచ్చిస్తా.
కైకింది తెస్తారా నేను?
నువ్వు ఏడుంటే ఏందా ఇప్పుడు వచ్చావంటే నేను ఒక రూపాయి కూడా తీసుకుని చెప్తున్నా.
జాను జాను ఐస్ క్రీమ్ తెస్తారా నేను?
ఏడా ఉండి ఏదో ఒకటి తీసుకొస్తా.
నేను ఇస్తారా నాయన? తిరగలేవు నువ్వు, బంగారు కొండ కదా. వచ్చేస్తుంది
రా రా రాని అమ్మాయి, రాని
జాను ఫేస్ భలే ఉంది వీడియోలో,
అమ్మాయి, రాని.
భలే ఉన్నావు. ఇప్పుడైతే నేను వదిలేసి వెళ్తున్నాను, ఏడుస్తూ ఉంది. ఐస్ క్రీమ్ తీసుకొస్తానులే ఏడవద్దని చెప్తున్నాము. ఎంత క్యూట్గా ఉందో కదా. ఇప్పుడైతే నేను మార్కెట్కి వెళ్తున్నాము. మీ కోవూరు బజారు సెంటర్ ఎలా ఉంటుంది, మార్కెట్ ఎలా ఉంటుందో వీడియో చూపిస్తాను, ఓకేనా. ఇక్కడైతే నేను ఫ్రంట్ క్యామ్ ఇంకా జూమ్ అయితే బాగుంటుందని చెప్తున్నాను అనమాట. ఈ బెలూన్స్ చూడంగానే మీకైతే ఏం గుర్తొచ్చాయో తెలియదు, కానీ నాకు మాత్రం నా చిన్నతనం గుర్తొచ్చిందనమాట. గ్యాస్ బెలూన్స్ కదా, అప్పట్లో చాలా పాపులర్ అనమాట. 2 రూపీస్కి మేము 2 రూపీస్ కొనుక్కోవాలంటే ఎంత కష్టపడే వాళ్ళము. ఇది మా బజార్ మెయిన్ సెంటర్ అనమాట. ఇక్కడ లేనిదంటూ ఉండదు, అన్నీ ఉంటాయి. ఇక్కడే కోవూరు మార్కెట్ కూడా ఉంటుందన్నమాట. అంటే వెజిటబుల్ మార్కెట్ ఉంటుంది, ఫిష్ మార్కెట్, చికెన్, మటన్ అన్నీ దొరుకుతాయి. ఇదైతే ఓన్లీ వెజిటబుల్ మార్కెట్ అనమాట. ఇక్కడ ఫ్రూట్స్, ఫ్లవర్స్ అన్నీ ఉంటాయి. మీకు ఏమేమి కావాలో అన్నీ ఉంటాయి, గ్రోసరీస్తో సహా అన్నీ ఉంటాయి అన్నమాట. మేమైతే ఇవి తీసుకుందామని వెళ్తున్నాము. 1 వీక్కి వెజిటేబుల్స్ తీసుకుందాము. నన్ను గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ తినమన్నమాట డాక్టరు, నాకు బ్లడ్ చాలా తక్కువ ఉందని చెప్పి. ఓన్లీ బెండకాయలు ఒకటే రేట్ తక్కువ ఉన్నాయి ప్రజెంటు, 20 రూపాయలు అనమాట కేజీ. తీసుకున్నాము. కొన్ని ముదిరిపోయి ఉన్నాయి, కానీ కొన్ని లేతగానే ఉన్నాయి. చాలా బాగున్నాయి కదా గ్రీన్గా. కానీ వండుకునే ముందు వాష్ చేసుకుని వండుకోండి, ఓకేనా. నిమ్మకాయలు కూడా బాగున్నాయి. కొంచెం బాగున్న నిమ్మకాయలు రేట్ ఎక్కువ ఉన్నాయి, కొంచెం కుళ్ళిపోయి ఉంటాయి అవి కొంచెం రేట్ తక్కువ ఉన్నాయి అనమాట. బీన్స్, నేను బీన్స్ చాలా రోజుల తర్వాత చూస్తున్నాను అనమాట. బొప్పాయికాయలు, బీన్స్, టెంకాయలు, బీరకాయ, ఆకుకూర, మామూలు టెంకాయలు, ఇట్లా వేరే టెంకాయలు కూడా ఉన్నాయన్నమాట. మేమైతే ఈమె దగ్గర తీసుకున్నాము, అంటే కొంచెం క్వాలిటీ బాగుంది కదా అందుకని తీసుకున్నాం అనమాట. చూడంగానే తెలిసిపోతుంది. బీనీస్ తిని చాలా రోజులైందనమాట. చాలా హెవీ రేట్స్ ఉన్నాయి బీనీస్. హాఫ్ కేజీ 40 రూపీస్ ఉంది, కేజీ 80 రూపీస్ అనమాట బీన్స్. ఇప్పుడు కూడా 35 ఉందన్నమాట, కొంచెం తగ్గుంది 35. బీనీస్ వచ్చి హాఫ్ కేజీ తీసుకున్నాము. వంకాయలు వద్దు తేజ నేను చెప్తున్నాను. తేజ వంకాయలు తీసుకో, గుత్తొంకాయకి బాగుంటాయి, మనం ఎండి చేప వేసుకొని చేసుకుందామని చెప్పాడు అనమాట. సర్లే అని హాఫ్ కేజీ తీసుకున్నాను. వంకాయలు అయితే నిజంగా చాలా బాగున్నాయి, ఒక్క పుచ్చు కూడా లేదు.
మార్నింగే వెళ్ళారంటే మాత్రం మీకు బాగా దొరుకుతాయి అన్నమాట. ఈ చిక్కుడుకాయ అంటే తేజాకి చాలా ఇష్టం. వేరుశనగ పప్పుల పొడి వేసుకొని తాలింపు చేస్తే తేజాకి చాలా ఇష్టం అనమాట. ఇది కూడా 30 రూపీస్ పడింది హాఫ్ కేజీ. టమాటాలు ఇంట్లో ఉన్నాయి అందుకే తీసుకోలేదు. నన్ను పొటాటోస్ తినొద్దన్నాడు అనమాట డాక్టరు. గెడ్డ కూరలు నొప్పులు తగ్గుతాయి తినొద్దని చెప్పాడు, అందుకే తినట్లేదు. పొటాటోస్ మానేశాను అనమాట. చికెన్ పొటాటోస్ రెండు మానేశాను. ఇది హోల్ మార్కెట్ అనమాట. నేను బ్యాగ్స్ అన్నీ చూపిస్తున్నాను కదా, ఇది మార్కెట్. సండే మార్నింగ్ అయితే ఫ్రెష్గా ఉంటాయి ఇంకా వెజిటేబుల్స్, ఎందుకంటే మండే కోసం అందరూ వచ్చి తీసుకుంటారు కదా, అందుకని నేను ఆకుకూర తీసుకున్నాను అనమాట. బీరకాయ ఆకుకూర తీసుకున్నాను. ఆమె ఇంచి మరీ చూపించింది అనమాట బీరకాయ ఎలా ఉందని చెప్పి. యాపిల్స్ తీసుకోలేదు, చాలా రేట్లు ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చి మేము ఫ్రూట్స్ జ్యూస్ తాదామని వచ్చాం. ఫ్రూట్ జ్యూస్ తేజ ఏమో సుగంధ వాటర్ తాగాడనమాట. ఎండ అద్దిరిపోతుంది, మా తల నొప్పి వచ్చేసింది అనమాట. తేజ తిడుతూ ఉన్నాడు ఎందుకు తీసుకొచ్చామని. ఏం వాటర్ తాగుతున్నావు తేజు?
సుగంధ వాటర్ బాగున్నాయా?
బ్యాక్ సైడ్ చూసారంటే అది మెయిన్ సెంటర్ కోవూరుకి. అట్లా వెళ్తే స్టేట్ బ్యాంక్ వస్తుందన్నమాట, రైల్వే స్టేషన్ వస్తుంది. ఇట్లా వెళ్తే కోవూరు సెంటర్ దాటుకొని వెళ్తే అన్నీ ఉంటాయి. నేను వచ్చి ఐస్ క్రీమ్స్ కోసం వచ్చాను. జానుకు చెప్పొచ్చాను కదా ఐస్ క్రీమ్ తీసుకొస్తానని. కౌశిక్ కూడా ఉన్నాడు ఇంట్లో, వాళ్ళకు కూడా తీసుకుందామని చెప్పి. అమ్మ వాళ్ళందరూ చిన్న బాక్స్ వెనీలానే తింటారు. వీళ్ళకి వచ్చి చాకోబార్ తీసుకున్నాను అనమాట. బటర్ స్కాచ్ చాకోబార్ తీసుకున్నాను పిల్లలిద్దరికీ. తేజ కోసం వెయిట్ చేస్తున్నాను, మీకు చూపిస్తాను. ఇది ఆరోగ్య మిల్క్ వల్ల అరుణ్ ఐస్ క్రీమ్స్ చాలా బాగుంటాయి అనమాట. తొందరగా కరిగిపోతాయి, అయితే మీరు గబగబా తినాలి. చాలా వెరైటీస్ ఆఫ్ ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. కసాటా కూడా ఉందన్నమాట. కేక్ ఐస్ క్రీమ్స్ బాక్సెస్ ఉన్నాయి. ఇప్పుడైతే తేజ నేను బెలూన్స్ వచ్చేటప్పుడు తీసుకున్నాం అనమాట. 2 బెలూన్స్ తీసుకున్నాం జానుకి మనుకి. మనం బొరుగులు ఎత్తుకుని ఆడ తిరుగుతున్నాం మనం.
ఈ కాడ ఇట్టంటే వస్తుంది, నారు రావాలి.
నేర్చుకో, పనులు నేర్చుకో.
రాకపోతే ఇలాగే
అసలు ఇక్కడ చూడు మమ్మీ ఏం చేస్తుంది మమ్మీ, ఇక్కడ చూడు ఏం చేయాలి మా అమ్మాయినా? ఎందుకు పాప ఇన్ని కాయలు వేస్ట్ చేసినావా?
ఇప్పుడు కాయ దాంట్లో వేయాలా?
కాయ కాదు, విత్తనాలు తీసుకోవాలి. ఆ పక్క ఈ పక్క తీయాలి.
చించి పడేస్తే ఏమని నాకు అర్థం కదా.
ఇదో ఈ కొన గుంచాలా, ఈ కొన గుంచాలా, అవి ఇట్టంటే వస్తాయి.
పీసులు ఉండకూడదు.
చూసారు కదా, మేము ఎంత చెప్పినా తను వినదు.
1.
నోటితోటి చించేసి చిన్న చిన్న ముక్కలు చేసేసి అస్సలు వినట్లేదు మాట. అసలు జానుతో వేగడం చాలా కష్టమైపోతుంది.
రేటు చూడవే తెలుస్తుంది. ఇదిగోవే ఇదిగోవే, ఇటని వస్తుంది.
మనకి మాటలు మాత్రం బాగా చెప్తుందన్నమాట. పిచ్చి పిచ్చి మాటలన్నీ చెప్తుంది, మనకి మెంటలు ఎక్కేస్తుంది.
ఆ పిల్ల కంటే కాదు, ఆమె ఎంత పెద్ద నేను కొట్టేసినట్టు ఆమెని ఉలికులికి పడుతుంది.
చెప్పిన పని మాత్రం చేయదు. ఏదో నేనంటే భయపడేటట్టు కొంచెం ఫీలింగ్ ఇస్తుంది అంతేగాని అస్సలు నా మాట విందు, నాకు భయపడదు అనమాట జాను.
మనదిగోవే చేత్తో పట్టుకొని తను
వాళ్ళ టీచర్స్కి ఒకటే భయపడుతుంది. మా అమ్మకి అసలైతే అస్సలకి భయపడదు.
కాయ కాదు అనేది తోక.
ఎంత చెప్పినా కానీ చూడండి చించేస్తుంది ముక్కలు, ఎన్ని వేస్ట్ చేసిందో అసలుకి చెప్పలేను, అన్ని వేస్ట్ చేసింది.
పిల్ల కదమ్మా ఏదైనా.
నేను నీళ్ళు తీసుకోవాలి.
కొట్టకూడదని మా అమ్మ ఉంటుంది కాబట్టి కొట్టను కానీ నేను, లేకపోతే నా చేతిలో 100 పడతాయి రోజుకి.
ఏంది మమ్మీ అన్ని నాకు చెప్తావా, నాకు చెప్తావేమో అన్ని, నువ్వా అన్ని పని. వాళ్ళ నాన్న ఒక ప్లేట్ తీసుకురమ్మా, నాకు రెండోసారి రెండో ప్లేట్ ఇచ్చినప్పటికి ఇంట్లో పనంతా ఆమె చేస్తారు చెప్ప, ఇంట్లో పనంతా ఆమె చేస్తుందంట.
మనం
డాడీ అమ్మ అన్న అక్కడ పని చేసిన ఆ బెలూన్స్ ని అక్కడ తగిలిచ్చేసింది కొంచెం లేకుండా.
నిద్రపోతా.
ఫ్యాన్లో 6 సార్లు పడింది తేజు, 6 సార్లు వదిలేశారు. అది పగల. ఇప్పుడైతే మార్కెట్ నుంచి ఏం తీసుకొచ్చాను చూపిస్తాను. చిక్కుడుకాయలు తీసుకున్నాను అనమాట. హాఫ్ కేజీ చిక్కుడుకాయలు, గోరు చిక్కుడుకాయలు కూడా హాఫ్ కేజీ. 10 రూపీస్కి వచ్చి పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కాల్ కిలో వంకాయలు తీసుకున్నాను అనమాట. అరకిలో వంకాయలు, కాల్ కిలో కాదు. తర్వాత బెండకాయలు వచ్చి కేజీ తీసుకున్నాను అనమాట. అందరి చేత ఒలిపిచ్చి తీసుకెళ్ళిపోతున్నాను, నాకు ఇంట్లో చేసుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుందని ఒలిపిచ్చి తీసుకోబోతున్నాను అనమాట. బెండకాయ అలా చెక్ చేసుకుంటే మీకు తెలుస్తుంది లేతగా ఉందో లేదని.
అదే మనం చేతులు కట్టుకో నాలుగు. ఏ రావద్దు పో, రావద్దు పో.
మా అమ్మ ఈడ అలుగుందనమాట. చూసారా, రౌడీ పోయినట్టు పోతుందనమాట తేజ మీదకి. చూడండి ఈ వీడియో చూడండి.
చంప చూపి, చంప చూపి, చంప చూపి, చంప చూపి, చంప చూపి, చంప చూపి.
పెద్ద పుల్ల కొట్టేది వచ్చినట్టు వస్తుంది. సరే సరే సరే, వచ్చి వచ్చి నువ్వు చేతులు కట్టుకుపో, చేతులు కట్టుకో.
మను డాడీని కొడతారా
డాడీ నేను కొడతాలే, డాడీ నేను కొడతా పో, కొట్టకూడదు ఇంకా.
ఏమి
పిచ్చి పిచ్చి
పిచ్చోడేనా? నిద్రపోతున్నాడు మామయ్య. అక్క వలస్తులా, అమ్మ మాట్లాడుతులా,
అయిపోయా.
బాగా పప్పులు మమ్మీకి.
మామ లేపకూడదు.
ఏంది వాటిలో ఏం తీసుకునేది నువ్వు?
మమ్ము ఏం పనిది? మీ అక్కకి నా చేతిలో ఇప్పుడు ఒళ్ళు పగిలిపోతుంది, అప్పుడు తెలుస్తుంది.
ఏయ్ కాదు కానీ
ఇక్కడైతే మనుని అవన్నీ అయిపోయిన తర్వాత ఉయ్యాల్లో వేసేసింది అనమాట అమ్మ.
అమ్మేంది? అమ్మ నిన్ను కొట్టిందా?
అమ్మ పాట పాడుతూ ఉంటే నిద్రపోతుంది. ఇంకో కింద వేస్తున్నాము. మధ్యాహ్నం 2 అయిపోయింది అప్పటికే. కాసేపు కొనుక్కోండి, ఈవినింగ్ వెళ్ళాలి కదా, 4 కల్లా వెళ్ళాలి, 4:30కి లోపల వెళ్ళాలన్నమాట, రావు కల్లా రాకముందు. నేనైతే బ్యాగులన్నీ సర్దేశాను. వచ్చినప్పుడేమో ఒక బ్యాగు 2 బ్యాగు ఉంటుంది, వెళ్ళేటప్పుడు 4-5 బ్యాగులు ఉంటాయన్నమాట. మా అన్న ఎప్పుడు చెప్పే డైలాగ్ ఇది, తీసుకెళ్తున్నాడు అనమాట బయటకి. జానుకు చెప్పులు వేస్తున్నాడు, ఆ పిల్లతో అసలు వేయలేము.
అదే ఇప్పుడు మేము ఇద్దరం వెళ్ళాలి. ఆటో అయితే వచ్చేసింది అనమాట.
మన అమ్మమ్మకి బాయ్ చెప్పు.
బాయ్.
పెట్ట అమ్మమ్మకి, అమ్మమ్మకి ఇసి పెట్టరా. అబ్బా మామయ్య బాయ్ చెప్పు. మొత్తుపాము ఉన్నట్టుంది, మొత్తుపాము. Mummy bye mummy.
బైక్లో వస్తా.
ఇక్కడ నుంచి మామిడిపూడి జర్నీ స్టార్ట్ అయిందనమాట. ఆటోలో స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు కోవూరుకి బ్రిడ్జ్ పైన తీయలేదు కాబట్టి, ఇంకా ఓపెన్ చేయలేదు కాబట్టి పెన్నా బ్రిడ్జ్ పైన వెళ్తున్నాం అనమాట. తేజ వెనకాల వస్తున్నాడు బైక్లో, బైక్ వేసుకొచ్చారు కాబట్టి. వీళ్ళిద్దరు ఆటోలో కూర్చున్నారు చూడండి, బుద్ధిమంతులు కూర్చున్నట్టు కూర్చున్నారు కదా. బేసిక్గా బుద్ధిమంతులు అయితే కాదనమాట. మా మను అయితే కోవూరు నుంచి మామిడిపూడి దాకా ఆటోలో నిలబడుకొనే వచ్చింది. ఇట్లాగే నిలబడుకొనే వచ్చింది అనమాట వాళ్ళ డాడీతో మాట్లాడుతా వెనకాల. ఇంకో ఆమె, ఈమె ఇద్దరు, ఆమె చూపించింది డాడీ వస్తున్నారు చూడమని. ఇంకా అసలు కూర్చోనే లేదు నేను. అక్కడి నుంచి కోవూరు నుంచి మామిడిపూడి దాకా నేను పట్టుకొనే వచ్చాను తన్ని, వీడియో తీసుకుంటూ తన్ని పట్టుకుంటూ ఆమె ఎక్స్ప్రెషన్లు వాళ్ళ డాడీ అంట వాళ్ళ డాడీకి చూపించుకుంటూ తీసుకొచ్చాను.
మన ఎవరు మను?
వాళ్ళ డాడీ కూడా ఆమె కోసం వెనకాలే వచ్చాడనమాట మాట్లాడుకుంటూ మను కోసం. చూడండి చూడండి కోత యాక్షన్లు అన్నీ చేస్తారు ఇద్దరు. ఈమె కూడా ఆయన చేస్తున్నాడు, ఇప్పుడు ఈమె చేస్తుంది అనమాట. మా జాను ఏం అట్లా చేయదనమాట. ఈ పిల్లని గిచ్చేస్తుంది, ఆ పిల్ల ఇంకా రెచ్చిపోతుంది అనమాట. ఇది వచ్చి పెన్నా బ్రిడ్జ్ అనమాట. కొత్తగా కట్టారు కదా, అంతకుముందు జగన్ వచ్చి రీఓపెన్ చేశారు కదా, అదనమాట ఇది. ఎన్ని సంవత్సరాల నుంచి అలాగే ఉండిపోయిందో మొన్న కంప్లీట్ చేశారు. ఇది వచ్చి రంగనాయక స్వామి గుడి అనమాట. ఇది వచ్చి రంగనాయలపేట అంటారు దీన్ని, రంగనాయక స్వామి గుడి అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి విజిట్ చేయండి నెల్లూరుకి వస్తే ఆ గుడిని. ఆ ఏరియా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు అంతా ట్రాఫిక్ జామ్ అయిపోయింది ఎక్కువ.
వెనకాల అదో డాడీ.
మను అయితే వాళ్ళ డాడీ వెనకాల కనిపించలేదనమాట. ధనలక్ష్మీపురం దాకా వచ్చినాము, వాళ్ళ డాడీ వెనకాల కనిపించలేదు.
మనం కిచ్చి పెట్టు మమ్మీకి.
మమ్మీ డాడీ ఏడి డాడీ ఏడి అంటుంది. ఎంత బాగా కిస్ పెడుతుందో అసలుకి. నాకు మను కిస్ చేస్తే అంత హ్యాపీనెస్ వస్తుంది. క్యూటి తల్లి ఇది నా బుజ్జి ముండ.
డాడీ అద్దో వెనకాల.
ఇప్పుడైతే మేము మామిడిపూడికి వచ్చేస్తున్నాం అనమాట. వచ్చేసాం, దారి దగ్గరలో ఉన్నాము. ఇది తాళ్ళపూడి అనమాట. తాళ్ళపూడి నుంచి మేము కట్ అవ్వాలి. తాళ్ళపూడి బస్ స్టాండ్ దగ్గర నుంచి కట్ అయితే మామిడిపూడి వస్తుందన్నమాట. ఇది వచ్చి గవర్నమెంట్ స్కూల్ అనమాట. ఇప్పుడైతే మీకు చంద్రముఖి ఇల్లు చూపిస్తానన్నమాట. తేజ మా బ్యాక్ సైడ్ వస్తున్నాడు. ఇది చంద్రముఖి ఇల్లు, అచ్చం ఎగ్జాక్ట్ చంద్రముఖి ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇక్కడ నాగవల్లి ఇల్లు కూడా ఉందన్నమాట. నేను జాను ప్రతిసారి వెళ్ళేటప్పుడు అనుకుంటూ ఉంటాము, నాగవల్లిదో అదే నాగవల్లి వాళ్ళ ఇల్లు అనమాట. ఎగ్జాక్ట్ ఉంటాయండి. ఇదే మా మామిడిపూడి వచ్చేసింది అనమాట. నాకు ఆ ఇల్లు అంటే చాలా భయం, చూడ్డానికే భయంకరంగా ఉంటుంది. ఇక్కడ నుంచి కట్ అయితే మా ఇల్లు వస్తుందన్నమాట. ఈరోజు అక్కడ క్లోజ్ చేస్తున్నారని చెప్పి ఒక రౌండ్ చక్కెర కొట్టుకొని వెళ్ళాము. ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. ట్యాంకీ దగ్గర నుంచి కట్ అయితే మా ఆ సందులోనే వస్తుంది మా ఇల్లు లోపలికి వెళ్తే. ఇప్పుడైతే ఇదే అనమాట మా ఇల్లు. చూసారు కదా, బయటంతా లోపలంతా దోసకాయ చెట్లంతా మేము తీసేసి కాల్ చేసామన్నమాట.
రాంగానే ఏం పని నీకు?
రాగానే చూసారా మట్టి దగ్గరికి వెళ్ళిపోయింది.
మట్లో ఏం పని రాగానే?
ఇదే పని అండి ఈ అమ్మాయికి, మట్టితోనే పని అసలుకి.
ఎందుకు ఇప్పుడు దాంతో పని?
కావాలి కదా.
ఎలా పడితే అలా ఉంది ఇల్లు, దేవుడి రూము, వంట రూమ్. ఇది కొంచెం పర్లేదబ్బా, కొంచెం పర్లే, కానీ క్లీన్ చేసుకోవాలి, కానీ క్లీన్ చేయాలి. ఒకసారి హోమ్ టూర్ ఎప్పుడైనా చేస్తాను అనమాట. అమ్మ అయితే ఇంటి నుంచి దోస పిండి రేపటి కోసం, ఇడ్లీ పిండి నైట్ పెట్టుకోవడానికి పప్పుల్స్ పంపించిందనమాట. అవన్నీ తీసి పెడుతున్నాను. దోస పిండి వచ్చి ఎక్కువ ఉంది, 2 బాక్సెస్లో వేసి పక్కన పెట్టాను అనమాట. నాకైతే వంట రూమ్ మొత్తం చీమలే అసలు, నాకు చేతికి బాడీకి అంతా ఎక్కేసాయి. నాకైతే పిచ్చి ఎక్కేసింది అనమాట. ఫస్ట్ అయితే నేను మొత్తం తుడిచి పెట్టేశాను అనమాట. ఫస్ట్ పిండి పోసి పెట్టేశాను, ఎందుకంటే అది పొంగిపోతుందేమో పులిసిపోయి అని చెప్పి హాఫ్ హాఫ్ పిండి 2 బాక్సెస్లో పోసి పెట్టాను అనమాట. నా స్టవ్ మొత్తం చీమలు ఎక్కడి నుంచి వచ్చో తెలియదు. ఈ స్ప్రే నాకు చాలా, నేను డీమార్ట్లో రిలయన్స్లో తీసుకున్నాను అనమాట. చాలా బాగా ఎంత ఒక 5 మినిట్స్ అలా కొట్టి వదిలిపెట్టేసామంటే మొత్తం గ్రీస్తో సహా మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఆ రెండు కూడా నేను షింక్లో వేసేసాను అనమాట. ఇప్పుడైతే మొత్తం డీప్ క్లీన్ చేశాను నేను. అక్కడ కూడా క్లీన్ చేద్దాము చాలే అనుకున్నాను అనమాట. ఇటు సైడ్ చూస్తే అటు సైడ్ కూడా చీమలు పట్టేస్తున్నాయి. నాకైతే అది చూడంగానే, ఇల్లు చూడంగానే నాకు ఏడుపు వచ్చేసింది అనమాట. ఇంటి నుంచి ఇక్కడికి వస్తే ఇంత పని ఉంటుందా, ఒక రోజు ఒక 5 డేస్ లేకపోతే ఎట్లా ఉండిందంటే అట్లా ఉండిందనమాట. నేను ఒక సపరేట్ క్లాత్ పెట్టుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే ఆ స్ప్రేతో క్లీన్ అయిపోయిన తర్వాత మళ్ళీ సపరేట్గా క్లాత్ అంతా కడిగి తర్వాత మళ్ళీ క్లీన్ చేస్తాను. ఎందుకంటే ఆ స్ప్రే మనం ఏమైనా పెట్టినా కానీ గెంటి అలా పెడతాం కదా, ఆ స్ప్రే ఉన్న లిక్విడ్ దానికి మనకు కొంచెం పాయిజనస్ కదా, అందుకని చెప్పి ఫస్ట్ అలా చేసి తర్వాత ఇలా చేస్తాను అనమాట.
ఓయమ్మ ఏం తేజ, అందుకే కదా ఏసీ వేస్తే అస్సలు రాందే.
ఈ లోపల తేజ ఏసీ చూపించాడు. ఆ ఏసీ చూసి నా కళ్ళు చెదిరిపోయాయి అనమాట.
నువ్వు బాగలేక అసలు క్లీన్ చేయలేదు.
ఫస్ట్ టైం నేను మా ఏసీలో అంత మట్టి కానీ అంత
ఇంకా క్లీన్ చేయాలి.
నాకు అన్నుంటే క్లీన్ చేసి ఉండేదాన్ని నేను.
డస్ట్ కానీ చూస్తున్నాను. విపరీతమైన డస్ట్ ఉంది.
మరి నేను ఇప్పుడు దాకా ఇట్లా చూడలేదు తేజు.
తేజ క్లీన్ చేశాడు మొత్తము. తర్వాత ఏసీ ఎంత బాగా వచ్చిందో అసలుకి. 1 మంత్ నుంచి మాకు అసలు కూలింగే లేదనమాట.
పోతే క్లీన్ చేయాలి.
తేజ ఇది వాచ్ది నా చేతికి వాటర్ అవుతుంది అని చెప్తే తీశాను.
ఆంటీ వాళ్ళ.
ఇప్పుడు ఇటు సైడ్ అంతా చీమలు పట్టేస్తున్నాయని చెప్పి వంట రూమ్లో మాకు 3 రోస్ ఉంటాయన్నమాట. అంటే ఆ విండోస్ ఉన్నాయి కదా, దాని కింద ఒకటి, ఇప్పుడు స్టవ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి, 3. ఎలా ఉంటుంది సి షేప్లో ఉంటుంది. కిందంతా వచ్చి మీ కబోర్డ్స్ ఉంటాయి, పైన కబోర్డ్స్ ఉంటాయి అనమాట. ఒక సైడ్ కబోర్డ్ ఉంటుంది. ఈ ఫస్ట్ వచ్చి నేను కూడా అంతే ఇలాగే క్లీన్ చేశాను. ఫస్ట్ మొత్తం బాగా గోడలు కానీ స్విచ్ బోర్డ్స్ మొత్తం చీమలండి. నేను అప్పటికి మొత్తము చీమలకి పూస్తే చాక్ పీస్ ఉంటుందన్నమాట, అది పూస్తాను. అయినా కానీ ఎందుకు వచ్చే తెలీదు. అక్కడ ఖర్జూరం ప్యాకెట్ నేను అప్పటికి ఫోల్డ్ చేసి రబ్బర్ వేసి పెట్టినాను, అయినా కానీ చాలా చీమలు వచ్చున్నాయన్నమాట. నా నడుములన్నీ పడిపోయాయి అసలుకి. ఎంతసేపు క్లీన్ చేశాను, ఒక విధమైన బంకలాగా పట్టిపోయిందనమాట. చీమ బంకలు నా ఒళ్ళంతా కుట్టేసాయి అసలుకి. ఎంతసేపు క్లీన్ చేశాను. కింద నేల కూడా అనమాట మొత్తం ఏంటంటే అది ఉంది, దాన్ని కూడా స్ప్రే చేసి క్లీన్ చేసి మళ్ళీ ఇది ఉంటుందన్నమాట. మీకు రిలయన్స్లో కానీ డీమార్ట్లో దొరుకుతుంది. అసలుకి టైల్స్ ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు వెంటనే ఆరిపోవాలి అనుకున్నారంటే దీంతో కానీ మీరు అలా తీసుకుంటూ వచ్చేసారంటే వన్ డ్రాప్ వాటర్ కూడా ఉండదు. ఇది చైనీస్ ప్రోడక్ట్ అనమాట. మన ఇండియా వాళ్ళు కూడా ఇప్పుడు చేస్తున్నారు. ఇది మనం ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కానీ యూట్యూబ్ రీల్స్లో చూసుంటాం అనమాట. చైనీస్ వాళ్ళు చూపిస్తుంటారు. ఒక టిష్యూ పేపర్ పెట్టి నోట్తో ఊదుతారు కదా, అది ఎగిరి పడిపోతుంది, అలా ఉంటుందన్నమాట. ఇది చాలా బాగా పనిచేస్తుంది. మీరు తప్పకుండా కొనుక్కోండి. అమెజాన్ ఫ్లిప్కార్ట్స్లో కూడా ఉంటాయి. నేను ఉంటే మాత్రం లింక్ ఇస్తాను అనమాట, ఓకేనా. ఇప్పుడైతే నేనేం చేస్తున్నానంటే అటు సైడ్ ఉన్నాయి కదా, అటు సైడ్ స్టాండ్ ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు అటు సైడ్ ఉన్న వాటిని అన్నిటినీ ఇటు సైడ్ షిఫ్ట్ చేయాలి. ఇవి వచ్చి నేను రంగనాయక స్వామి తిరునాళ్ళు జరిగాయి అనమాట మొన్న ఒకసారి. అప్పుడు వెళ్ళినప్పుడు నేను తేజ దగ్గర తీసుకున్నాను. నాకు జాడీస్ అంటే భలే ఇష్టము. ఇట్లా పింగాణివి కానీ మట్టి వస్తువులు అంటే చాలా ఇష్టం అనమాట. వీటికి కూడా మొత్తం దుమ్ము పట్టేసింది. సరే ఆ గుడ్డను తడిపి మొత్తం తుడుస్తున్నాను అనమాట. ఒక దాంట్లో చింతపండు వేసుకుంటాను, ఒక దాంట్లో కల్లుప్పు వేసుకుంటాను అనమాట. నేను ఎప్పుడు అది పైన పెట్టుకుంటాను, ఎందుకంటే చింతపండు కానీ కల్లుప్పు కానీ ఎప్పుడు అవసరం ఉంటాయి కదా, అందుకని చెప్పి నేను వాటిని ఎప్పుడు అందుబాటులోనే పెట్టుకుంటాను అనమాట. నాకు చాలా ఇష్టం. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. వీటికి వచ్చి స్టాండ్స్ కూడా ఉన్నాయి కింద. స్టాండ్స్ నేను సపరేట్గా మా ఇంట్లో ఉన్నాయన్నమాట. మనం పెట్టుకుంటాం కదా హాట్ వస్తువులు అని చెప్పి, అవి కడగాలని చెప్పి నేను పెట్టలేదు. అప్పుడైతే అటు నుంచి ఇటు సైడ్ షిఫ్ట్ చేశాను అనమాట. షిఫ్ట్ చేసి మొత్తం అటు సైడ్ కూడా తుడుస్తున్నాను. అటు సైడ్ మాత్రం నేను స్ప్రే కొట్టలేదనమాట. ఓన్లీ వాటర్తోనే లిక్విడ్తోనే, విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, దాంతోనే క్లీన్ చేసేసాను. క్లీన్ చేసిన తర్వాత లాస్ట్లో మనకి చాక్ పీస్ ఉంటుంది కదా, అంటే చీమలకి చీమల మందు కాకుండా చాక్ పీస్ ఉంటుంది. ఆ చాక్ పీస్ తోటి నేను మొత్తం చుట్టుపక్కలంతా గీసానమాట. ఎందుకంటే అది గీయడం వల్ల మనకి తర్వాత చీమలు అనేవి రావు. నేను అంటే కూరలు కానీ ఏమైనా తినే వస్తువులు అక్కడ పెడుతూ ఉంటాను. ఎప్పుడు ఏది పెట్టినా కానీ నేను ఏం చేస్తానంటే దాని చుట్టూ ఒక చాక్ పీస్ గీసి పెడతానమాట. లేదంటే దండం పెట్టుకోవచ్చు, నిజంగానే దండం పెట్టుకోవచ్చురా బాబు, ఏందిరా స్వామి అదే చాక్ పీస్ అంటే నేను మొత్తం గీస్తున్నాను. అది నేను కిచెన్లో సైడ్స్ గీస్తానమాట, మొత్తం లాస్ట్లో గీస్తానట గోడకి, ఎందుకంటే చీమలు అక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి కదా. ఒక సైడ్ వచ్చి నేను ఇవి పెట్టుంటాను అనమాట. రోలు, చిన్న రోలు నాది ఉంది, అది పెట్టుకుంటాను. వాటికి కూడా చీమలు పడతాయి, తెల్లగడ్డు కొడతాం కదా, వాటికి కూడా చీమలు పడతాయి అనమాట. ఈ రెండు వాటర్ బాటిల్స్ వచ్చి హాట్ బాటిల్స్ అనమాట. హాట్ పిల్లకాయలకి హాట్ వాటర్ కాసి దాని ఆ రెండిట్లో పోసి పెట్టేస్తాను అనమాట. ఇది వచ్చి నేను ఇప్పుడు ఈ స్టాండ్ చూపిస్తున్నాను. ఈ స్టాండ్ ఏంటంటే నేను మీషోలో తీసుకున్నాను. దీనికి లింక్ కావాలంటే ఇస్తాను అనమాట. నేను అప్పుడు చాలా తక్కువ కొన్నాను, ఇప్పుడు చాలా ప్రైస్ పెరిగిపోయి ఉందన్నమాట. దీంట్లో నేను ఆనియన్స్ బుట్ట, తెల్లగడ్డలు కవర్ అలా పెట్టుకుంటాను. ఏమన్నా ఇంకేమైనా పాప్కార్న్స్ కావాలంటే పైన పెట్టుకుంటాను అనమాట. లాస్ట్ సైడ్కి పెట్టేసుకుంటాను. దీన్ని కూడా స్ప్రే చేసి క్లీన్ చేస్తున్నాను అనమాట. చాలా మస్సిలాగా ఒక విధమైన బంకలాగా పట్టేసింది. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక స్పాంజ్ పెట్టుకుంటాను. ఇప్పుడు కిచెన్లో ఏం పడినా కానీ క్లీన్ చేసుకోవడానికి ఒక స్పాంజ్ పెట్టుకున్నాను అనమాట. ఇటు చెప్పితే షింక్ క్లీన్ చేయాల్సి ఉంది. షింక్ అయితే ఇంకా దారుణంగా ఉంది చెప్పాలంటే. నేను అన్నీ దాంట్లో సెట్ చేసేసాను. ఇప్పుడైతే షింక్ క్లీన్ చేయాలి. ఈరోజు నేను నా కిచెన్ డీప్ క్లీనింగ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను అనమాట. నేను ఎలా చేస్తాను, సి షేప్లో ఉన్న దాంట్లో ఎన్ని ఎన్ని ఐటమ్స్ ఉంటాయి, అవన్నీ క్లీన్ చేసుకోవాలి కదా, అవన్నీ క్లీన్ చేసుకుని చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఈ రోజు అయితే నేను ఇంటికి వచ్చానే కానీ ఇప్పుడు దాకా కూర్చోలేదు. మీకు ఫ్రిడ్జ్ కూడా చూపిస్తాను. ఆ ఫ్రిడ్జ్ని చూసంటే భయపడొద్దు, ఓకేనా. ఇప్పుడైతే మీకు నేను కవర్స్ అన్నీ తీస్తా, షింక్ ఎలా క్లీన్ చేసుకున్నానో చూపిస్తాను అనమాట. అన్నీ క్లీన్ చేస్తాను కదా. షింక్కి ఫస్ట్ నేను ఏం చేస్తానంటే ఒక బ్రష్ కొనుక్కున్నాను అనమాట రిలయన్స్లో. నాకు విపరీతమైన స్వెట్ పడుతుంది అసలుకి. షింక్ చూసారా ఎలా ఉందో, ఎట్లా ఉందో. ఇప్పుడు ఆ షింక్ ఒకటే క్లీన్ చేయాలి, మొత్తం ఇది క్లీన్ చేసాను చూసారు కదా. క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉందో ఇప్పుడైతే నేను షింక్ క్లీన్ చేసుకునేది చూపిస్తాను అనమాట. ఈ రెండు కడిగేసాను, వాటిని సోపేసి బాగా కడిగాను అనమాట. అది కూడా కడిగి పక్కన పెట్టేసి నేను లిక్విడ్ అనేది పోసుకుంటాను అనమాట. షింక్లో ఫస్ట్ పోసుకొని ఒక బ్రష్ ఉంటుంది, ఈ బ్రష్ నేను వచ్చి రిలయన్స్లో తీసుకున్నాను అనమాట. అది మన ట్రయాంగిల్ షేప్లో ఉంటుందన్నమాట. చాలా బాగా కంఫర్ట్గా ఉంటుంది మీ షింక్ క్లీన్ చేసుకోవడానికి కానీ, సైడ్స్ మీకు అంత క్లీన్గా వస్తుంది. దాని లోపల మనకి ఒకటి ఉంటుంది కదా, డ్రైనర్ లాగా ఒకటి ఉంటుంది, అది కూడా క్లీన్ చేసుకోవాలండి. దానికి కూడా చాలా చాలా మట్టి ఉంటుంది. మట్టి ఎలా ఉంటుందంటే పేరుకోబోయి ఉంటుందన్నమాట, తెల్లగా పేరుకోబోయి ఉంటుంది. నేను దాని మీదకి నా లిక్విడ్ అయిపోయింది అనమాట. నేను కొత్త ప్యాకెట్ ఓపెన్ చేసి పోసుకోవాలి, అందుకే దాంతోనే లాస్ట్ కడిగేద్దాంలే అని దాంట్లోనే పోయేస్తున్నాను. నేను మెడిమిక్స్ హ్యాండ్ వాష్ యూస్ చేస్తాను, అది చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తిన్నా కానీ మీకు చాలా బాగా స్మెల్ రాదనమాట, చాలా బాగా పోతుంది జిడ్డు అనేది. నేను మొత్తం క్లీన్ చేసేసాను. నేను ఇప్పుడు గుడ్డ కడుక్కున్నాను కదా, అది కూడా మొత్తం తీసి తుడిచేస్తున్నాను అనమాట. ఈ స్టాండ్ వచ్చి సోప్ స్టాండ్ వచ్చి నేను మీషోలో తీసుకున్నాను. ఈ లింక్ కావాలన్నా ఇస్తానన్నమాట. ఇది కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది మనకి. అప్పటికప్పుడు సోప్ని కింద పెట్టేసుకుంటే మనకి ఏమవుతుందంటే సోప్ వాటర్ పడుతూ అలా అక్కడక్కడ పాచిలాగా చేరిపోతుంది కదా, అలా ఏం కాదనమాట. ఇది మీకు ఒక స్టిక్కర్ ఇస్తారు, దాన్ని తగిలించుకొని ఇది పెట్టేసుకోవచ్చు. దాంట్లో సెకండ్ స్టాండ్లో వచ్చి నేను ఈ బ్రష్ పెట్టుకుంటాను, ఇంకో పీచ్ ఉంటుందన్నమాట, ఆ పీచ్ కూడా పెట్టేసుకుంటాను దాంట్లోనే. హ్యాండ్ వాష్ మాత్రం కింద పెట్టుకుంటాను, సైడ్లో విమ్ లిక్విడ్ పెట్టేసుకుంటాను. నాకైతే చెయ్యి అంతా నొప్పి వచ్చేసింది. నేను దేవుడి రూమ్ కూడా క్లీన్ చేశాను అనమాట దీని తర్వాత. అది నేను వీడియో తీయలేదు, అక్కడ పెట్టుకోవడానికి కొంచెం బాటం లేదనమాట. నేను ఒక స్టాండ్ పెట్టుకున్నాను, ఆ స్టాండ్ వస్తుందనమాట. ఆ స్టాండ్ బ్లాక్ చేస్తానన్నమాట. సెల్ఫీ ట్రైపాడ్ అనమాట, ట్రైజా పెట్టాను నా కోసం, అది కూడా నేను చూపిస్తాను నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాను, ఓకేనా. ఇప్పుడైతే నేను ఆ గుడ్డని బాగా తోమేస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను తోమేసి అదే వాడుకున్నాను. ఒక 5-6 టైమ్స్ వాడుకున్న తర్వాత ఆ గుడ్డను పడేస్తాను అనమాట. కాటన్ది తీసుకుంటాను, ఎందుకంటే కాటన్ అయితే బాగా పీల్చుకుంటుంది, మనం తుడవడానికి కూడా మట్టంతా బాగా వస్తుందన్నమాట. నేను అదే విమ్ లిక్విడ్ వేసి బాగా ఉతికేస్తాను, ఎందుకంటే స్మెల్ కొంచెం బాగా వస్తుందన్నమాట. జెమ్స్ కూడా బాగా పోతుంది, జిడ్డు అసలు ఉండదు విమ్తో క్లీన్ చేసిన తర్వాత. నేనైతే ఎప్పుడు విమ్ కానీ ప్రిల్ కానీ ఈ రెండు ప్రిఫర్ చేస్తాను అనమాట. ప్రజెంట్ అయితే వాష్రూమ్ కాదు, కిచెన్ పని అయిపోయింది. ఇప్పుడైతే ఫ్రిడ్జ్ చూపిస్తాను మీకు, చూడండి ఎంత భయంకరంగా ఉందో.
భయంకరంగా ఉందన్నమాట.
ఈ ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేశాను అనమాట. లిటరల్గా నేను నా చెమటలు చూపిస్తాను చూడండి, లిటరల్గా 1 kg ఖచ్చితంగా తగ్గుంటాను.
తేజు నేను చూడు ఎట్టున్నాను.
1 కేజీ తగ్గిపోయి ఉంటాను నేను ఈజీగా. ఇదంతా వాటర్ కాదు, చెమట. కిచెన్ కింద మొత్తం మొత్తం క్లీన్ అయిపోయింది. ఇప్పుడైతే పిల్లలిద్దరికీ ఇడ్లీ పోసి పెట్టేసాను అనమాట. ఉడికిపోయాయి, పప్పులు చేసి పెట్టేస్తున్నాను. మా తాతయ్య దోశలు వేసుకొచ్చాడు తేజ కోసము. నాకు చూసారా పింపుల్స్ అనేవి తగ్గుతున్నాయి, కానీ యాక్నే స్కార్స్ అలాగే ఉన్నాయి.
స్వెట్ పోయిన తర్వాత చాలా క్లియర్గా వస్తుంది. ఇవి అలాగే ఉన్నాయి, వీటిని మార్చాలి. కొత్త పెంపులు ఇవి.
కానీ నా స్కిన్ గ్లో మాత్రం చాలా గ్లో వచ్చిందనమాట ఆఫ్టర్ మెనీ ప్రోడక్ట్స్. కొంచెం నా స్కిన్ కేర్ రొటీన్ని కరెక్ట్గా ఫిక్స్ చేసుకున్నాను అనమాట.
జాను తిను
ప్రజెంట్ ఏమేమి ప్రోడక్ట్స్ పడుతున్నాయి, ఏమేమి ప్రోడక్ట్స్ పడట్లేదని.
పట్టమ్మ.
మను అయితే ఫోన్ చూస్తుంటే నేను ఏం పెడుతున్నాను కూడా తనకు తెలీదు. తేజ అయితే వాటర్ బాటిల్స్ నీళ్ళు పోస్తున్నాడు.
హాయ్ గైస్, ఇప్పుడే నేను ఇల్లు మొత్తం చిమ్మేసి సర్దేసి వంట రూమ్ క్లీన్ చేసి తేజ ఏసీ కూడా క్లీన్ చేశాడనమాట. ఇప్పుడైతే చాలా బాగా కూలింగ్ వస్తుంది, కూలింగే వచ్చేది లేదు. ఇప్పుడు ఇడ్లీ పిండి పంపించింది అనమాట అమ్మ, ఇందాక చూపించాను కదా. ఇడ్లీ పిండి పెట్టుకున్నాను, పప్పులు తెచ్చుకున్నాను అనమాట. ఇడ్లీ పప్పుల్స్ కాంబినేషన్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ప్రజెంట్ అయితే ఇప్పుడే బాగా చేసి వచ్చాను. జానుకి మనుకి ఇడ్లీ పెట్టాలన్నమాట. ఇడ్లీ పెట్టేసి తినాలి. చాలా వరకు సర్దేశాను, కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో సర్దేశాను. ఫ్రిడ్జ్ చూపించాను కదా ఎంత దారుణంగా ఉందో. ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేశాను, కానీ వీడియో తీయలేదనమాట. ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేశాను, మొత్తం సర్ది పెట్టున్నాను అనమాట. ఇంకొకసారి డీప్ క్లీనింగ్ చేయాలి, అప్పుడు ఖచ్చితంగా ఫ్రిడ్జ్ డీప్ క్లీనింగ్ వీడియో చేస్తాను అనమాట. ప్రజెంట్ అయితే ఇంకా నైట్ పనుకునే ముందు స్కిన్ కేర్ చేసుకుందాం. ప్రజెంట్ అయితే ఏం అవసరం లేదు, వెళ్ళి పిల్లకాయలు ఇద్దరికి ఇడ్లీ పెట్టేసి నేను తినేసి ప్రశాంతంగా పనుకోవాలన్నమాట. ఈ బ్లాగ్ ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను అనమాట. ఈరోజు అసలు బ్లాగ్ ఎందుకు చేశానంటే, నార్మల్గా ఈ వీక్కి సరిపోయినన్ని వెజిటేబుల్స్ తెచ్చుకున్నాం అనమాట. ఆ వెజిటేబుల్స్ ఇవి వారంలో తెచ్చుకున్నాం మార్కెట్కి వెళ్ళి. నేను నెల్లూరు మార్కెట్కి వెళ్దామంటే తేజ కోవూరు మార్కెట్ తీసుకెళ్ళాను అనమాట. సరే వెళ్ళి తెచ్చుకున్నాము, అన్నీ బాగానే ఉన్నాయన్నమాట వెజిటేబుల్స్. నాకైతే తాలింపులు చాలా దొరికాయి ఈసారి, నాకు చాలా ఇష్టం తాలింపులు అంటే. తాలింపులు చేసేసుకుంటాను, అవి కూడా నేను వచ్చే బ్లాగ్స్లో మీరు చూస్తారు. ఇంకా కోవూరు నుంచి మామిడిపూడికి వచ్చేసామన్నమాట. మధ్యలో ఏమేమి చేసాము అనేది ఎంతో చూపించాను. ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేసాము, వంట రూమ్ డీప్ క్లీన్ చేశాను అనమాట ఈరోజు మొత్తము, అది కూడా బ్లాగ్లో ఉంది. తప్పకుండా ఫుల్ బ్లాగ్ చూస్తారనుకుంటున్నాను. నా ఛానల్ని చాలా సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thank you. మరింత సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మీరు చేసుకోకపోతే, ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Bye, see you in my next vlog.
Audio Jungle.